ఫస్ట్ టైం మా అత్తమ్మ మా మామయ్యను మాకు నమ్మి మా దగ్గర వదిలేసి అయితే వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది, ఏంది, ఎందుకు వదిలేసి వెళ్ళేది అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఏంది ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? ఇది పొద్దున్న తీస్తున్నా అన్నమాట. 6:30 అవుతుంది. చూడండి, ఇప్పుడే మొహాలు గిన కడుక్కున్నా. మా స్మైలీ అయితే ఇప్పుడే లేచింది. ఆమెకు తెలియని కూడా తెలియదు. అత్తమ్మ ఇంట్లోకి వెళ్ళి ఇవాళ ఫస్ట్ టైం ఇంట్లోకి వెళ్ళి బయలుదేరింది, బయటికి వెళ్ళింది అన్నమాట. ఎక్కడికి పోదు, ఎందుకు ఏంది అని చెప్పేసి రీజన్స్ ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. మా స్మైలీకి తెలియని కూడా తెలియదు. మా అత్తమ్మ పోయింది కదా, నానెటు పోయింది ఏమో, ఇప్పుడే లేచింది. ఈమెకైతే తెలుసు, కొంచెం నిద్ర మబ్బులు ఉన్నది అప్పుడు. సో ఇప్పుడు అత్తమ్మ పోయినాక నాకు ఫుల్ వర్క్ ఉన్నది ఫ్రెండ్స్. మీకు ఏమేం పట్టుకపోయింది అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. వీడియో మొత్తం చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళేది కొంచెం దూరమే అన్నమాట. అందుకని చెప్పేసి ఒక బ్యాగ్ అయితే తీసుకుపోతున్నారు తినడానికి స్నాక్స్. మధ్యలో ఆకలైనప్పుడు మళ్ళీ లంచ్ బాక్స్, రెండు బనానాస్ ఉండే ఇంట్లో, అవి పెట్టినా అన్నమాట. ఒక వాటర్ బాటిల్, పర్సు, ఒక జత బట్టలు అయితే తీసుకెళ్తున్నారు. సో ఎక్కడికి వెళ్తున్నారు ఏంది అని చెప్పేసి వీడియో లాస్ట్లో షేర్ చేసిన, కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. అందుకని చెప్పేసి నేనైతే అత్తమ్మ టీ తాగుతున్నది. అంతలోపు బ్యాగ్ అయితే సర్దిన. ఎప్పటి వరకు పిల్లలు లేవని కూడా లేవలేదు. 6:30 అవుతుందో 6 అవుతుందో అప్పుడు సిక్స్. అందుకని చెప్పేసి ఒక పెద్ద పాప లేచింది కానీ చిన్న పాప లేవని కూడా లేవలేదు. సో లేవ ముందుకు ఇద్దరు అయితే వెళ్తున్నారు. ఫస్ట్ మా చిన్నత్త పోతుంటే మా చిన్నత్తతో అయితే పోతుందన్నమాట. ఎక్కడికి వెళ్ళలేదు, మళ్ళీ చీకటి అయితే భయపడుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఒకరు తోడు ఉండాలి ఎక్కడికి పోయినా. అందుకని వీళ్ళైతే బయలుదేరిళ్ళు. ఇక నా పని ఎక్కడిదక్కడిదే మిగిలి ఉన్నది ఫ్రెండ్స్. నేను అంతకుముందే ఊరెళ్ళొచ్చిన అనమాట. ఊరికి వెళ్ళిన బట్టలు, మళ్ళీ అంతకుముందు ఇడిచిపోయిన బట్టలు మొత్తం 2-3 బకెట్లు అయితే నిండినాయి. ఇంకా నల్ల వస్తలేదు, నల్ల కోసం చూస్తున్నా. ఓ దిక్కు పిల్లలను రెడీ చేయాలి, వాటర్ అయితే పట్టాలి. మేము ఇవే నల్ల నీళ్ళు తాగుతాం కాబట్టి బాటిల్స్ అయితే కడుగుదామని అంత బయట పెట్టిన.
చూడండి, అన్నం కొంచెమే వండేది, ఒక్కదాని మందం. ఇది అయితే మిగిలింది. ఇది పిల్లలకి ఇప్పుడు టిఫిన్ బాక్స్ పెడదామని అనుకుంటున్నా. కూరనైతే ఏం వండలేదు, పచ్చడి పట్టుకొని పోయింది. ఇప్పుడైతే రవ్వ పోస్తున్నా నేను. మేము పాలుగా పెట్టుకున్న, అత్తమ్మ పోయేటప్పుడు అయితే చాయ్ పెట్టించిన. చూడండి, రవ్వ కొంచెం పెట్టి అన్నం కొంచెం పెడదామని అనుకుంటున్నా.
సడన్గా హనీ అయితే మొహం కడుక్కునే కానీ స్మైల్ ఇంకా మొహం కూడా కడుక్కోలేదు. చూడండి, ఇప్పుడే బ్రష్ చేసింది. సడన్గా నల్ల 6 గంటలకు 6:30కు వేసిర్రు అన్నమాట మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత. సో బిందెలు అయితే అత్తమ్మ ఉంటే అత్తమ్మ పట్టేది అనమాట. ఆ రెండు బిందెలలో నీళ్ళు పట్టేది. నేనేమో ఈ బాటిల్స్ ఆ కూలు డబ్బాలో పట్టేదన్నమాట.
ఎండాకాలం అయితే వీటన్నిట్లలో పట్టినా సరిపోకపోయేది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ నీళ్ళే తాగుతాం, ఈ నీళ్ళే బియ్యం కడుక్కున్నాడు అన్నీ ఇవే అని అన్నమాట. మినరల్ వాటర్ అయితే తాగం. అప్పట్లో మినరల్ వాటర్ తాగినప్పుడు మొక్కల నొప్పులు వచ్చినాయట. సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి బంద్ చేసిర్రు. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నాకు కూడా ఇవే నల్ల వాటర్ అయితే అలవాటైంది. మా ఇంటికి పోతే మళ్ళీ can water, ఎక్కడుంటే అక్కడ వాటర్ అయితే అలవాటు అయింది అన్నమాట. సో బిందెలు పట్టి బిందెలు అయితే మెల్లమెల్లగా ఇంట్లోకు తీసుకెళ్తున్నా. ఇంట్లో కొంచెం సాఫ్గా ఉంటాయి అన్నమాట. బండలు ఒక్క వాటర్ డ్రాప్ పడ్డ జారి పడతా. సో అందుకని చెప్పేసి ఎక్కువ అత్తమ్మనే పడుతుంది బిందెలు. ఇక అత్తమ్మ లేదు కాబట్టి నేనైతే పడుతున్నా. బిందెలు పట్టడం అయిపోయింది. ఇక టకటక నల్ల బంద్ అవుతుంది. మళ్ళీ ఓ దిక్కు బట్టలు సగం పిండిన. ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత ఆయన పిండుకుందామని చెప్పేసి నల్ల రాలేదు కదా. సో ఇక బాటిళ్ళల్లో పడుతున్నా ఫ్రెండ్స్. ఈ బాటిళ్ళల్లో పట్టి కొన్ని ఫ్రిడ్జ్లో వేయాలి, కొన్ని ఇక పిల్లల్ని అయితే స్నానం గిన చేపించి రెడీ చేసిన అన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూడండి ఆగం ఆగం అవుతుంది ఫ్రెండ్స్.
చిన్న పాప రెడీ అయింది, ఇక పెద్ద పాపనైతే రెడీ చేస్తున్నా.
నిలిచారు బాయ్. మా నిన్న నేను రీసెంట్గా చెప్పినా కదా, ఈమెకి యూనిఫామ్, ఈమె యూనిఫామ్ ఇది పాత యూనిఫామ్ అయితే మా స్మైలీకి సెట్ అయింది ఫ్రెండ్స్. పాత టై కొత్త బెల్ట్ మంచిగా ఉన్నది. లేరా తెలుసా? ఇదేమో కొత్త యూనిఫామ్ అని తీసుకున్నామని చెప్పిన కదా, 1200. కొంచెం కొంచెం అన్కంఫర్టబుల్ ఉన్నది దీనికి, లూజ్ లూజ్లో అసలు. మీరు ఇది లంగలాగా కాకుండా వీళ్ళకి సేఫ్టీ కోసం ఇట్లా పాయింట్ లాగా కుట్టించింది ఫ్రెండ్స్. చూడండి మధ్యలో ఇట్లా లంగలాగా చూస్తే లంగలాగా కనబడుతుంది. దాన్ని ఇట్లకెళ్ళి చూస్తే లంగలాగా కనబడుతుంది, ఇట్లా కాకపోతే ఇది పాయింట్. మేము ఆలోచించి ఆలోచించి ఇక మళ్ళీ ఉంచినాం. ఇటు తిరుగు క్లాత్ తీసుకొని కుట్టించిన అంతే పైసలు అవుతాయి ఇక మళ్ళీ అని చెప్పేసి డ్రెస్ అయితే కొన్నాం ఫ్రెండ్స్. స్మైలీ అయితే ఏడుస్తుంది నాకు ఈ డ్రెస్ మంచిగా లేదని. మీరే కామెంట్ చేయండి డ్రెస్ ఎట్లున్నదో. నిల్సా అడుగు, పొట్టి అడుగు, డ్రెస్ మంచిగా ఉన్నదా లేదా కామెంట్ చేయండి అని అడుగు. నిల్సో మంచిగా, నిల్సో నిల్సో. ఈ డ్రెస్ నాకు బాగుందా లేదా కామెంట్ చేయండి అని
ఈ డ్రెస్ నాకు బాగుందో లేదో కామెంట్ చేయండి.
వాళ్ళకి వినపడుతుందా?
చూడండి, ఇక అత్తమ్మ పెట్టుకోగా మిగిలిన అన్నం అయితే చెరింత పెట్టి రవ్వ చేసిన కదా, చెరింత రవ్వ పెడతా రవ్వ అద్దు అద్దు అన్నట్టే సాయంత్రం అయితే తీసుకొచ్చారు. మళ్ళీ పారేయడం జరిగింది, వేస్ట్గా పెట్టినట్టు అనిపించింది. ఆ వీడియోని అయితే తీయలేదు. మా హాన అయితే అద్దు అని ఇక్కడనే తీసింది, అద్దాన్ని మళ్ళీ పెట్టినా ఇక వాళ్ళకి ఇష్టం లేని ఏం చేస్తారు, తినరు కదా. సో మళ్ళీ ఎట్లున్నది అట్లనే పట్టుకొచ్చారు ఫ్రెండ్స్. లంచ్ బాక్స్ అయితే తిన్నారు కానీ
రెడీ అయ్యి వ్యాన్ కోసం అయితే ఇక్కడ కూర్చున్నాం. ఒకసారి లేరా, బ్యాగ్ వేసుకొని లే. ఫుల్ అంటే ఫుల్ బరువు ఉన్నది లోపల వ్యాన్ కాంచి క్లాస్ రూమ్లకి ఎట్లా నడుతుందో.
లేవట్లే.
లేవత్తలేదు. అయ్యో రాములా, లేవే నేను లే లే లే.
లేవట్లే. అయ్యో
అబ్బో మరి ఎట్లా మోసుకోపోతావు నువ్వు? లే
అయ్యో అయ్యో అమ్మయ్యా, బరువు ఉన్నది.
నడు నడు.
మళ్ళా అయ్యో
నువ్వు లే.
నేనైతే కుర్చీ కాబట్టి తీసుకులేవు.
నడవత్తదలే.
అమ్మయ్య, అయ్యో అయ్యో.
ఓ రావులా, ఎట్లా తీసుకుపోతారో ఫ్రెండ్స్. బుక్స్ అన్ని అద్దంటే అన్ని పట్టుకుపోతాను. మెల్లగా నడువు.
ఆ. ఓ, నేను పోతా.
నడు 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 నడు.
అమ్మ, కింద పడతా.
వెనకకే పోతాను. చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలకైతే మస్తు బరువు ఉన్నాయి. ఇక నేను వ్యాన్ దాకా ఎక్కించిన. వ్యాన్ ఎక్కేటప్పుడు కూడా చెప్పిన అన్నమాట, అక్కడ దింపే వాళ్ళకి కొంచెం బ్యాగులు క్లాస్ వరకు తీసుకుపోండి అని చెప్పేసి. ఇంటికి వచ్చి స్కూల్లో వ్యాన్ ఎక్కించి ఇంటికి వచ్చి ఉప్మా చేసిన కదా, రవ్వనైతే తిన్నా. రవ్వ తిన్న తర్వాత ఇప్పుడు బట్టలు అయితే ఉతుకుతున్నా ఫ్రెండ్స్. బట్టలు అయితే ఉతుకుడు అయిపోయింది, జాడియాలి. నల్ల వచ్చింది, వాళ్ళని రెడీ చేసే వరకే ఫుల్ బట్టలు అయినాయి. నల్ల వస్తే నల్లకు జాడిస్తే కొంచెం ఈజీగా ఉండు. ఇప్పుడు ముంచుకొని పోసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి మా చిన్న అత్తయ్య వాళ్ళ హౌస్ నిండా ఉన్నాయి, అవి అయితే నిండున్నాయి కాబట్టి ఈజీగా పోసుకొని జాడేయచ్చు. చూపిస్తా చూడండి.
చూడండి, ఇంట్లో బెడ్షీట్ అవన్నీ పిండాలన్నమాట. ఎప్పుడో ఎల్లమ్మ పండుగ అప్పుడు వేసిన, ఈరోజు ఎండ బాగా కొడుతుంది. సో వేడి నీళ్ళు కాబట్టి పిండదామని ఆడ వేసిన. బట్టలు అయితే పిండడం అయిపోయింది, కానీ వాటర్ కోసమే ఇక మా హౌస్లో నీళ్ళు తక్కువ ఉన్నాయని చెప్పేసి మా చిన్నత్తయ్య వాళ్ళ హౌస్ నిండు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మంచిగా ముంచుకుంటూ జాడియచ్చు. వాళ్ళ హౌస్ అయితే సగం ఒడిచినాయి బట్టలు జాడిచ్చే వరకు. సో ఇక్కడ బండలు కూడా ఉన్నాయి కదా, ఒక బకెట్ పెట్టుకొని జాడిచ్చిన.
ఫ్రెండ్స్, మొన్న మా ఇంటికాడ నుండి వచ్చేటప్పుడు అయితే ఇట్లా మనీ ప్లాంట్ చెట్టు అయితే తెచ్చిన. మంచిగా తీగ పారుతుంది కదా షోకు అని చెప్పేసి ఏరుతోటి సహా వీకత్తే మా ఆయన పెట్టనే పెట్టలేదు ఫ్రెండ్స్. ఇగో ఈ వాటర్లను అయితే వేసిన. ఇప్పుడు నేను ఈ పిల్లలు ఆడుకునే బకెట్ నిండా మట్టి పోసి పెడదామని అనుకుంటున్నా. ఇందులో పెట్టి ఇంట్లో పెట్టాలి ఫ్రెండ్స్, ఇంట్లో పెడితే బాగుంటుంది. నిజానికి ఈ సీసాలో వాటర్ పోసి పెడితే బాగుంటుంది కదా అనుకున్నాం. ఇది మందు సీసా ఫ్రెండ్స్, మా ఆయన వాళ్ళు తాగి అక్కడ పక్కన పెట్టిన అన్నమాట. సో ఇలా పోసి పెడితే మంచిగా ఉంటుంది అని అనుకుంటే దీనికి ఇది తీయమంటే తీస్తలేడు ఫ్రెండ్స్. ఇది ఎట్లా ఊసొస్తే, ఇది ఊసొస్తే దీని నిండా వాటర్ పోసి పెడితే మంచిగా ఉంటుంది అనుకున్నా. కాకపోతే ఇదైతే తీస్తలేడు. నేనైతే ట్రై చేస్తా, ఇది వస్తేనేమో ఇందులో పెడతా, లేకపోతే ఆ బకెట్లో పోసి పెడతా. చూడండి, సక్సెస్ఫుల్లీ బాటిల్ మూతనైతే తీసిన ఫ్రెండ్స్ కష్టపడి. చెమటలు చూడండి ఎట్లా వచ్చినాయో, అస్సలు మస్తు టైట్ ఉందన్నమాట సీలింగ్. చూడండి, లాస్ట్కి అయితే ఇట్లా మొత్తం దీన్ని ఆగం ఆగం చేసి తీసిన. ఇప్పుడైతే మంచిగా కడిగి ఇందులో వాటర్ పోసి చెట్టు పెట్టినాక చూపిస్తా.
ఫైనల్గా చెట్టు అయితే పెట్టేసిన, బాగుంది కదా చూడడానికి. ఇది ఇప్పుడు ఎక్కడ పెడతానో చూపిస్తా పదండి. ఇంట్లో పెట్టిన ఫ్రెండ్స్, వంట రూమ్లో అయితే పెట్టిన, కొంచెం సైడ్కి అయితే పెట్టేసిన.
వీడియో మాత్రం అంతే. అత్తయ్య ఎక్కడికి వెళ్ళిందంటే, ఎక్కడికి వెళ్ళింది దానికంటే ఎందుకు మా మామయ్యను వదిలిపెట్టి వెళ్ళదని చెప్పేసి వీడియోలో షేర్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి లాస్ట్లో షేర్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మామయ్యకు పెరాలసిస్ వచ్చి దగ్గర దగ్గర 15-16 ఇయర్స్ అవుతుంది. మా మ్యారేజ్ కాకముందుకే వచ్చింది. అప్పటి నుంచి చంటి పిల్లల లెక్క కంటికి రెప్ప లెక్క కాపాడుకుంటూ ఉంటుంది. సో అప్పటి నుంచి ఒక ఇంట్లో అటు ఇటు వాకింగ్ చేయడం, ఆడ ఈడ కూర్చోవడం తప్ప ఇంకేం వేరే పనులు అయితే చేయడు. అన్నం తినడం, స్నానం చేయడం అంతే, ఆయన పనులు ఆయన చేసుకుంటాడు అన్నమాట. ఇప్పుడు 15 ఇయర్స్ వంటి టాబ్లెట్స్ వాడుతూనే ఉన్నాడు. సో మొన్న రీసెంట్గా ఒక విషయం ఏం జరిగిందంటే, వాష్రూమ్స్ వెళ్ళినప్పుడు, వాష్రూమ్ వెళ్ళిండు ఫ్రెండ్స్. వాష్రూమ్ వెళ్ళినప్పుడు ఆ వాష్రూమ్లోనే స్ట్రక్ అయింది అన్నమాట. అంటే కింద కూర్చున్నాడు, లేవరాక దాదాపు 1 అవర్ దాకా అందులోనే స్ట్రక్ అయిపోయిండు. ఆ విషయం నేను చూసుకోలేదు. అప్పుడు అత్తమ్మ వర్క్కి వెళ్తుంది, అప్పుడు ఎండాకాలం ఉండే, 100 రోజుల పనికి వెళ్తుంది. సో ఆ విషయం నేను చూసుకోలేదు. సో మళ్ళీ అత్తమ్మ వచ్చే వరకు బాత్రూంలోనే ఇరుక్కపోయిండు. ఎట్లా అంటే లోపల కూర్చున్న మనిషి అసలు స్పృహతోటి ఉన్నాడా లేదా అని చెప్పేసి టెన్షన్, అంటే చల్ల చెమటలు అత్తమ్మకి నాకు. సో డోర్ కొట్టంగా కొట్టంగా లోపలనే ఉన్నా అని చెప్పేసి ఒక రెస్పాన్స్ వచ్చింది. అచ్చుడితోటి అప్పుడు మెల్లగా డోర్ లాకేసిండు అన్నమాట లోపల. అది మాకు డోర్స్ లేవడితే రాలేకపోయినాయి, ఆయనకు లోపల తీయరాకపోయింది. సో అటు ఇటు అనగా లోపల ఒక కట్టె లాంటిది ఉంటుంది కదా, స్టిక్స్, మనం వాష్రూమ్స్ క్లీన్ చేసుకునేది, దాంతో మెల్లగా గొల్లం ఇట్లా ఇట్లా అంటే అది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. అప్పుడు పానం వచ్చింది అన్నమాట. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. సో అప్పటి నుంచి ఇంకా గట్టిగా వదిలిపెట్టి అయితే ఎక్కడికి వెళ్ళేది, వెళ్ళినా పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తుంది. ఒకరి ఇంటికాడ ఉంటే ఒకరికి వెళ్తాం. సో అందుకని చెప్పేసి రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎల్లమ్మ పండుగ జరిగినప్పుడు కూడా రాలేదన్నమాట. సో ఎందుకంటే ఆ రోజు కూడా మేము నైట్ వెళ్ళినాం కదా, నైట్ కూడా సేమ్ అట్లానే మళ్ళీ ఒక పొజిషన్ జరిగిందట, అట్లనే ఒక ప్రాబ్లం జరిగింది. సో ఫ్రెండ్స్ అదన్నమాట మ్యాటర్. సో అందుకని చెప్పేసి మామయ్యను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళేది. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా చాలా చాలా జరిగేది. అప్పుడు అన్నం తింటే వామిటింగ్ చేసుకునేది, ఎండాకాలంలో అయితే చాలా ప్రాబ్లం అయింది ఫ్రెండ్స్. సో ఇంకొకటి, ఆయనకి పొద్దున్నే టిఫిన్ చేసినా ఏం చేసినా మళ్ళీ 10 గంటల వరకు అన్నం ఉండాలి అంటే ఇంకా ఎట్లుంటుందో తెలుసు కదా వయసు మీద పడిన వాళ్ళను. సో ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఆమెనే ఎటు పోకుండా ఉంటుంది. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఎల్లమ్మ పండుగ అయితే అందుకే రాలేదు, లేకపోతే వచ్చేది ఉండే. సో ఇంతకీ అత్తమ్మ ఎందుకు వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందంటే, మన కొత్తగా స్వర్ణగిరి టెంపుల్ పడ్డది కదా భువనగిరి దగ్గర, స్వర్ణగిరి టెంపుల్ దర్శనం చేసుకోవడానికి. మళ్ళీ యాదగిరి గుట్ట రీసెంట్గా మంచిగా మరమ్మతులు జరిగినాయి, అప్పుడు కూడా వెళ్ళలేదు. సో అందుకని చెప్పేసి మా చిన్నత్తయ్య వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతోటే మేము ఫోర్స్ చేస్తే వెళ్ళింది అన్నమాట. ఎల్లు ఎల్లు చూసుకుంటామని చెప్పేసి వెళ్ళింది. వెళ్ళి నైట్ 10కి వచ్చిర్రన్నమాట ఇంటికి. ఆ రోజైతే ఏం ప్రాబ్లం చేయలేదు మా మామయ్య. చూసారు కదా, ఫైనల్గా దేవుళ్ళను దర్శనం చేసుకొని వచ్చింది ఫస్ట్ టైం వదిలిపెట్టి. చూసారు కదా, మేము వెళ్ళినప్పుడు కూడా రమ్మంటే రాలేదు ఫ్రెండ్స్. అందుకే ఇద్దరం వెళ్తే ఇంటికాడ ఎట్లా అని చెప్పేసి. చూడండి, ప్రసాదం కూడా తీసుకొచ్చింది అన్నమాట యాదగిరి గుట్ట కాడ.
సో వీడియో మాత్రం ఇంతే. రీజన్ అయితే అదే ఫ్రెండ్స్, అత్తమ్మ. ఇంకా ముందు ముందు వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియోస్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.